హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఏపీ టెట్కి సంబంధించిన సైకాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి ఇప్పుడు నేను చెప్తున్నానండి. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. గత డిఎస్సి, టీఆర్టీ, టెట్లలో చాలా ఈ ప్రశ్నలు అన్నవి వచ్చాయి. అయితే ఇవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. మీరు
తన విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించాలనుకున్న ఉపాధ్యాయుడు విద్యార్థులు ఆడుతున్న ఆటల్లో తను ఒక ఆటగాడిగా పాల్గొన్నాడు. ఈ పరిశీలన ఏ రకము? సంచరిత పరిశీలన అన్నమాట. క్రింది వాటిలో సరైన ప్రవచనము? వికాసం అన్ని అభివృద్ధి దశల్లో ఒకే విధంగా ఉండదు అన్నది సరి అయిందండి. Third one option. భాషా వికాస దశలు వరుస క్రమంలో మూడవ దశ శబ్దానుకరణ దశ. దమనం చేయబడిన అచేతనంలో భావాలను వెలికి తీయడానికి సిగ్మండ్ ఫ్రాయిడ్చే చెప్పబడని టెక్నిక్ సమగ్రాకృతి. Second one option answer. వ్యక్తి వికాసంపై అనువంశికత ప్రభావాన్ని సమర్థించే అధ్యయనం పియర్సన్ డార్విన్ కుటుంబం. పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొదటి సాంఘిక కృత్యంగా చెప్పబడే క్రీడా రకం సమాంతర క్రీడ. సహజాతాలు వాటి ఉద్వేగాలకు సంబంధించి సరైన జత నవ్వు, ఉత్సాహం అండి. పియాజే సంజ్ఞానాత్మక వికాస దశల్లో అవిపర్యాత్మక భావనాలోపం ఈ దశకు సంబంధించింది, పూర్వప్రచాలకు సంబంధించిందండి దశ. వ్యక్తి యొక్క భవిష్యత్తు సాధనను సూచించే ప్రస్తుత నిష్పాదన సహజ సామర్థ్యం అండి. శిక్షలు తప్పించుకోవడానికి విధేయత దశ క్రింది కోల్బర్గ్ నైతిక వికాస స్థాయికి చెందును. పూర్వ నైతిక లేదా పూర్వ సాంప్రదాయ స్థాయి. పిల్లవానికి వ్యాసరచన పోటీలో పాల్గొనాలని ఉన్నప్పటికీ సరిగ్గా రాయలేనని, బహుమతి రాదని భయపడి పాల్గొనకపోవడంలోని రక్షక తంత్రం ఏది అంటే ఉపసంహరణ. ప్రమీలకు ప్రభుత్వ రెసిడెన్షియల్ కళాశాలలో సీటు వచ్చింది. ఆ కళాశాల అంటే ఆమెకి ఇష్టం, కానీ హాస్టల్లో ఉండమంటే ఆమెకు అయిష్టం. ఈ సంఘర్షణ ఉపగమ పరిహార సంఘర్షణ. కింది వానిలో గౌణ అవసరం గుర్తింపండి. సంసిద్ధత నియమం, అభ్యసన నియమం, ఫలిత నియమాలు క్రింది సిద్ధాంతం యొక్క ఫలితం యత్నదోష అభ్యసనం సిద్ధాంతం యొక్క ఫలితం అన్నమాట. ఇతరుల నుండి ఏమీ ఆశించకుండా స్వీయ ప్రమాణాలను పొందడానికి ఉద్దేశించబడ్డ పునర్బలం రకం స్వీయ పునర్బలం అండి. ఈ స్మృతి రకంలో విషయం ఎక్కువ కాలం గుర్తుంచుకోవడం జరుగుతుంది. క్రియాత్మక స్మృతి అండి.
ఇప్పుడు చూస్తున్న పరిస్థితి ముందెన్నడూ చూడకపోయినా చూసినట్లుగా అనుభూతి కలగడాన్ని ఇలా పిలుస్తారు, డెజావు అని అంటారు. Third one answer. కింది వానిలో స్మృతిని పెంపొందించేది ప్రేరణ అండి. విదేశీ భాషను సరిగ్గా ఉచ్చరించడం నేర్చుకోవడంలో మాతృభాష ప్రభావాన్ని అభ్యసన బదలాయింపు దృష్ట్యా క్రింది రకంగా చెప్పవచ్చును. ప్రతికూల బదలాయింపుగా చెప్పవచ్చండి. శాస్త్రీయ నిబంధనల్లోని గంట కొట్టినప్పుడు లాలాజలము స్రవించడం అనే నిబంధిత ప్రతిస్పందన క్రమంగా మాయమవడం విరమణం అండి. విద్యార్థుల్లో మానసిక అనారోగ్యానికి కారణం శక్తికి మించిన అభ్యసన కార్యక్రమాలు చేయడం అన్నమాట. బండూరా ప్రకారం సాంఘిక అభ్యసన ప్రక్రియలో మొదటి అంశము అవధానం. కింది వానిలో ఒకటి బ్రూనర్ బోధనా సిద్ధాంతానికి సంబంధించింది విశ్లేషణ అండి. ఒక ప్రాథమిక పాఠశాలలో 151 మంది పిల్లలున్నారు. విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఆ పాఠశాలలో ఉండాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య 5 ప్రాథమిక ఉపాధ్యాయులు ప్లస్ ఒక ప్రధాన ఉపాధ్యాయుడు అండి. Fourth one answer. NCF 2005 ప్రకారం పిల్లలకు భౌతికంగా అసౌకర్యం కలిగించగల సాధారణ అంశము బరువైన పుస్తకాల సంచులు. ఈ నాయకత్వ శైలి యందు నాయకుడు నామమాత్రంగా ఉంటాడు. సభ్యులు పూర్తి స్వేచ్ఛను కలిగి ఉండి తుది నిర్ణయాలు తమకు తామే తీసుకుంటారు. జోక్యరహిత అండి. కార్ల్ రోజర్స్ చే ప్రతిపాదించబడిన మంత్రణ విధానము అనిర్దేశిక మంత్రణం అండి. కింది వానిలో విద్య నేర్వగల మానసిక వికలాంగులు స్వల్ప బుద్ధిమాంద్యులండి. కింది వానిలో బౌద్ధిక వనరు శాస్త్రవేత్తలండి. నిర్మాణాత్మక ముదింపునందు స్లిప్ టెస్ట్కు ఇవ్వాల్సిన భారత్వము 20 మార్కులండి. ఇవన్నమాట అండి పెడగాజీకి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు. వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.